నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది RTC complex దగ్గరగా ఉన్న COMMERCIAL SHOPS అండి. ఈ కింద కనిపిస్తున్న అట్లో ఒకటి లెఫ్ట్ సైడ్ది, దాని పైది ఉన్నాయి. కాస్ట్ వివరాలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లోని తమ్మునేల్లో మెన్షన్ చేస్తున్నాము. లొకేషన్ అయితే ప్రైమ్ లొకేషన్ అండి. RTC complex 30 feet road ఉంటుంది, మెయిన్ రోడ్డు మీదే ఉంటాయి. రెండు షాపులు కలిపి తీసుకున్నా లేదా సింగిల్ సింగిల్గా తీసుకున్నా సరే మనకి సేల్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ షాప్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసే ముందు మా యొక్క నెంబర్ని మీరు సేవ్ చేసుకున్న తర్వాత కాల్ చేస్తే ఫర్దర్గా కమ్యూనికేట్ చేయడానికి అయితే ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే వాట్సాప్లో కొన్ని డీటెయిల్స్ పెడుతున్నప్పుడు సేవ్ చేసుకున్న నెంబర్స్కి మాత్రమే వెళ్తున్నాయి. ఒకవేళ సేవ్ చేసుకోకుండా ఉంటే అది సింగిల్ డాట్ వస్తుంది. అందువల్ల నెంబర్ అయితే KKR expo అని కానీ కేకేఆర్ బిల్డర్స్ అని కానీ సేవ్ చేసుకుంటే కమ్యూనికేషన్కి ఈజీగా ఉంటుందండి. అదేవిధంగా మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయడానికి అవకాశం లేకపోతే వెంటనే మీరు వాట్సాప్లో అడగచ్చు. మీరు ఏదైతే డీటెయిల్స్ అడగాలనుకుంటున్నారో ఆ వీడియో మాకు షేర్ చేసినా ఆ వీడియోకి ఒక కోడ్ ఉంటుంది టైటిల్లో చివరిలో, అలాగే కిందన మోరిన ఆప్షన్లో కోడ్ పెడతాము. ఆ కోడ్ మీరు వాట్సాప్లో టైప్ చేసినా సరే మీకు ఫుల్ డీటెయిల్స్తో అయితే కాల్ బ్యాక్ చేయడం కానీ వాట్సాప్లో చాట్ చేయడం కానీ జరుగుతుంది. గమనించగలరు. ఫోన్ రిసీవ్ చేయకపోతే వెంటనే వాట్సాప్లో మీరు చాట్ చేయొచ్చండి. వాయిస్ SMS కానీ లేకపోతే టెక్స్ట్ చాట్ కానీ చేయొచ్చు. అక్కడ ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాం. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల మేము ఏది పెట్టినా సరే మీకు ఇంటిమేషన్ అయితే వస్తుంది. Thank you very much for watching.